నమ్ముట నీ వలనైతే, అక్కడ ఒక కామా పెట్టాడు, నమ్ముట నీ వలనైతే. ఇది నువ్వు నమ్మితే జరుగుతుంది, నమ్మకపోతే జరగదు. సింపుల్. మన పెట్టుబడి, క్రైస్తవులకు పెట్టుబడి ఏంటంటే నమ్మకం, విశ్వాసం. ఇక్కడ యేసయ్య ఏం చెప్తున్నాడంటే నమ్ముట నీ వలనైతే అని ఎందుకన్నాడంటే నమ్మట్లేదు. అయ్యా నువ్వు నమ్మితే నీకు మేలు జరిగింది, నమ్మకపోతే లేదంటే నీ నీ ఇష్టానికి వదిలేస్తున్నా, నీ ఇష్టానికి వదిలేస్తున్నా. దేవుడు ఇప్పుడు నీ ఇష్టానికి వదిలేస్తున్నాడు. యేసుక్రీస్తు ఏం చెప్పాడంటే నువ్వు నమ్మితే నువ్వు నమ్మితే నా మహిమను చూస్తావు, లేకపోతే చూడవు. అంటే మనకు వదిలేశాడు ఆయన. చాలా మంది అక్కడ ఆగి ఉన్నారు కనుక దేవుడు అందుకని వాళ్ళకు ఒక క్వశ్చన్ చేశాడు, నమ్ముట నీ వలనైతే. ఫస్ట్ ఒకతను దేవుడిని నమ్మాడు బైబిల్ గ్రంథంలో. ఎవరైనా? అబ్రహాం. చూడండి, ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనం ఒకసారి చూద్దాం. ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనం ఒకసారి చూద్దాం.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
ఆ ఏం చేశాడంట ముందు? చాలా మంది దేవుణ్ణి వెంబడించేటప్పుడు బ్యాలెన్స్డ్గా వెంబడిస్తుంటారు. అంటే పూర్తిగా వెంబడించరు. కొద్దిగా దేవుడు, కొద్దిగా శరీరం, సగం దేవుడు సగం శరీరం. దేవుణ్ణి పూర్తిగా నమ్మరు. కొద్దిగా మనుషులు నమ్ముతుంటారు, కొద్దిగా దేవుణ్ణి నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి మనకు అప్పు కావాలి, లేకపోతే ఏదన్నా సమస్య ఉంది. ఎక్కువ మంది మనుషుల మీద ఆధారపడి వాళ్ళ దగ్గరికి ఇంత ఇస్తారు, వీళ్ళ దగ్గరికి వెళ్తే చేస్తారేమో, వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇది చేస్తారేమో అని ఆలోచనతో వెళ్తా ఉంటాం. కానీ ఫస్ట్ నమ్మాల్సింది దేవుణ్ణి. దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దేవుడా నేను ఈ శ్రమలో ఉన్నా, దేవుడా నేను ఈ కష్టంలో ఉన్నా, దేవుడా నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాని ముందు దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దేవుణ్ణి నమ్మాలి. ఇప్పుడు నీకు అనారోగ్య సమస్య ఉంది, నీకు వ్యాధి ఉంది, దేవుడు ప్రతి వ్యాధిని స్వస్థపరచగలిగిన దేవుడిని నమ్ముకున్నావు. అది నమ్మిన వాళ్ళకు జరుగుతుందని దేవుడు చెప్తున్నాడు. నువ్వు నమ్ముతావా? అవుతుందంట.
నమ్మితే జరుగుతుందని చెప్తున్నాడు. ఇప్పుడు హైలీ ఇంపాసిబుల్, అది జరగదు. చాలా మంది మేము ఆన్లైన్ ప్రేయర్ చేస్తున్నప్పుడు వాళ్ళ రిక్వెస్ట్లన్నీ ఇవే, అంటే జరగవు. ఇది మనుషులుగా మనకు తెలుసు. మనం ఏం చేస్తామంటే మన ప్రయత్నాలు, మానవ ప్రయత్నాలన్నీ చేస్తా ఉంటాం. చెయ్యొద్దు. మానవ ప్రయత్నాలు కాకుండా ముందు దేవుడి దగ్గర ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నాలు తర్వాత, ముందు దేవుడు. దేవా, నువ్వు ఒక మాట చెప్పావు కదా, నాకు గుర్తుంది, మార్కు సువార్త ఇరవై మూడులో అన్నావు. నువ్వేమన్నావు? నమ్మితే సమస్తం చేస్తానన్నావు. నేను నిన్ను నమ్ముతున్నాను, నాకు ఇది చేసి పెట్టు. నేను ఈ రోగంతో బాధపడుతున్నాను, నేను ఈ వ్యాధితో బాధపడుతున్నాను, నాకు ఉద్యోగం లేక బాధపడుతున్నా, నా కుటుంబ పరిస్థితులు బాగలేవు, నేను బాధపడుతున్నాను. అదిగో ఏంటి నీ సమస్య ఏదైతే ఉందో నువ్వు నమ్మి దేవుడి దగ్గర కూర్చోగలిగితే దేవుడు అద్భుతం చూపిస్తానంటున్నాడు. కానీ చాలా మంది కొంచెం దేవుడితో నమ్మకం ఉంటున్నారు, కొంతమంది మనుషులతో నమ్మకం ఉంటున్నారు. ఉండాల్సిన దేవుడితో ఉంటే అన్నీ నువ్వు చేయగలవు. దేవుడితో నువ్వు నమ్మకంగా ఉంటే ప్రతి ఒక్కరితో నమ్మకంగా ఉంటుంది ఉండగలవు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అబ్రహాముకు ఒక బిరుదు ఇచ్చాడు, నీతి అని ఒక బిరుదు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే అబ్రహాము ఎవరు నమ్మాడు? ఏ సమయాల్లో నమ్మాడు తెలుసా? చూడండి, పదిహేను పదిహేను ఒకటి నుంచి చదువుతున్నా. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్కు అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెము, నీవు బహుమానము నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రహాము, ప్రభు అయిన యెహోవా, నాకేమి ఇచ్చిన ఇచ్చినానేమి, నేను సంతానం లేని వాడినైపోతున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త యగును కదా. అంటే అబ్రహాముకి బిడ్డలు లేరు కాబట్టి వేదనతో బాధతో అబ్రహాము దేవుడితో మాట్లాడుతుంటే దేవుడు ఏమన్నాడంటే ఐదవ వచనంలో, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములు లెక్కించుటకు నీకు చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము ఈలాగునవునని చెప్పాడు. అంటే వంద సంవత్సరాలకి అబ్రహామునితో మాట్లాడుతుంటే అబ్రహాం ఏమంటున్నాడంటే, నువ్వు ఎంత కోటీశ్వరుని నన్ను చేసినా కూడా నాకు ఆస్తి ఆ ఎవరికి ఇచ్చేది, నాకు దమస్కు ఎలియాజరుకే కదా ఇచ్చేది, నాకు బిడ్డలు లేరు కదా అని దేవునితో అంటే దేవుడు అన్నాడు, ఒక్క నిమిషం బయటికి రా అని చెప్పేసి ఆకాశ నక్షత్రాలు చూపించి, ఇదిగో ఇలా నీకు సంతానాన్ని ఇస్తాను అని చెప్పాడు. వంద సంవత్సరాలప్పుడు ఎవరి జీవితంలో అయినా దేవుడు ఇట్లా చేస్తానంటే నమ్మే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అప్పటికి అక్కడ బైబిల్లో రాయబడింది, శారా గర్భము ఉడికిపోయిందంటే ఆమె గర్భం దాల్చడానికి కూడా పనికిరాదు, మృతతుల్యం మీద ఉన్నది. సో ఇది అసాధ్యమైన పని. అయితే అబ్రహాం ఏం చేశాడు? ఆరో వచనం, అతడు యెహోవాను నమ్మెను. మనం నమ్మేవా లేదన్నది అమ్మటే దేవుడు కనెక్ట్ అయితే మన హృదయాలు కూడా కనెక్ట్ అయితే అది గుర్తుపెట్టు. నమ్మినప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో స్పాట్ లో జరుగుతాయి, చాలా మంది జరుగుతాయి నమ్మినప్పుడు. ఇక్కడ వంద సంవత్సరాలప్పుడు, అంతకుముందు డెబ్బై ఏళ్ళప్పుడు మాట్లాడాడంటే నీ దేశాన్ని, నీ ఊరిని, నీ మొత్తాన్ని విడిచిపెట్టి రా అన్నప్పుడు అప్పుడు వెళ్ళాడు. కానీ ఇక్కడ ఇక అది అసాధ్యం, ఇది జరగదు. అంటే కొన్ని దినాల్లో నేను చనిపోతా, ఆల్రెడీ వంద సంవత్సరాలు వచ్చేసి నాకు, నేను చనిపోతాను కనుక ఇది జరగదు అని ఆయన నమ్మలే, ఆయన అనుకోలేదు. దేవుడు చెప్పాడు కనుక ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడు చెప్పాడు కనుక నా సంతానం ఇసుక వలె విస్తారమవుతుందని అబ్రహాము నమ్మాడు. రోమపత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం ఒకసారి చదవండి.
లేఖనమేమి చెప్పుచున్నది?
లేఖనం ఏం చెప్పుచున్నది?
అబ్రహాము దేవుని నమ్మెను,
ఏం ఏం చేశాడు అబ్రహాము?
దేవుని నమ్మెను, దేవుని
అబ్రహాము దేవుణ్ణి నమ్మెను.
అది
అక్కడ ఆదికాండం పదిహేను ఆరులో అబ్రహాము దేవుణ్ణి నమ్మెను.
దేవుని
రోమపత్రిక నాలుగు పద్దెనిమిది చదవండి.
నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
ఆ ఆ ఆ ఆ ఆ చాలు. అబ్రహాం ఎప్పుడు నమ్మాడమ్మా
నిరీక్షణకు ఆధారం లేనప్పుడు.
అంటే దాని అర్థం ఏంటి? నిరీక్షణకి ఆధారం లేనప్పుడు, అంటే నమ్మటానికి కూడా ఆధారం లేదు. అంటే ఇప్పుడు మనకు ఆధారం ఉందా లేదా నమ్మటానికి? ఫిలేమోను ఆధారం ఉంది కదా. ఇప్పుడు మనం నమ్మటానికి ఆధారం ఉంది, ఆ రోజుల్లో ఆధారం కూడా లేదు అబ్రహాం. దేవుడు ఆ స్థితిలో నమ్మాడు. చూడండి అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం.
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయెడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు.
ఎందుకనగా ఆ ఆ ఆ భూలోకమును తీర్పు తీర్చుటకు ఒక దినము నియమించి ఉన్నాడు.
మృతుల్లో నుండి ఆయన లేపినందున
మృతులలో నుంచి ఆయన లేపినందున
దీనిని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు.
ఇప్పుడు ఏమొచ్చింది మనకి? నమ్ముటకు ఆధారం కలుగు చేసి ఉన్నాడు. యేసు క్రీస్తు చనిపోయి తిరిగి లేచాడన్న ఒక ఆధారం మనకుంది. ఇప్పుడు ఈ రోజు దేవుణ్ణి వెంబడించడానికి ముఖ్య ఆధారం ఏంటంటే మనకి యేసు క్రీస్తు చచ్చిపోయి లేచాడు కనుక మనము కూడా లేపబడుతున్నామన్న ఒక ఆధారం మనకు ఉంది కనుక ఈరోజు దేవుణ్ణి నమ్ముకొని వెంటబడుతున్నాం. ఆ రోజుల్లో అబ్రహాంకి ఏమి ఆధారం అయితే లేదు. అంటే ఆధారం లేనప్పుడే అబ్రహాము దేవుణ్ణి వెంబడించాడు. ఈ రోజు దేవుడు మనకు ఆధారం కలుగు చేశాడు కనుక మనం దేవుడిని వెంబడిస్తాం. అబ్రహాముకి ఎందుకు నీతిగా ఎంచబడిందంటే ఆ సమయాల్లో ఆ స్థితిలో ఆధారం లేకపోయినా కూడా అబ్రహాము దేవుణ్ణి వెంబడించాడు. సో మనము కూడా దేవుణ్ణి నమ్ముకున్నాం, మంచిదే. దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి దేవుణ్ణి వెంబడించడం నేర్చుకోవాలి. కొంతమంది తల్లిదండ్రులను వెంబడిస్తూ ఉంటారు, కొంతమంది ఆ మంచి చక్కగా చదువుకునే వాళ్ళని వెంబడిస్తుంటారు, కొంతమంది స్పోర్ట్స్ మ్యాన్స్ వెంబడిస్తూ ఉంటారు. నేను అలా అవ్వాలి, నేను ఇలా అవ్వాలి, నేను ఇలా చదవాలి, నేను మా నాన్నలా ఉండాలి, నేను మా అమ్మలా ఉండాలి, లేదా మా అక్కలా ఉండాలి, మా నాన్నలా ఉండాలి, పలానా హీరోలా ఉండాలి, పలానా ఇది పలానాది అనుకుంటా ఉంటారు చాలా మంది. వాళ్ళని రోల్ మోడల్గా తీసుకొని వెంబడిస్తూ ఉంటారు. అలా కాదు, మనకి రోల్ మోడల్ యేసుక్రీస్తు అయి ఉండాలి, ఆయన మాత్రమే వెంబడించాలి. వెంబడించడం అంటే ఈజీ, అంత అంత ఈజీ ఏం కాదు. వెంబడించేటప్పుడు చాలా ప్రమాదాలు వస్తాయి, వెంబడించేటప్పుడు చాలా డిస్కరేజెస్ జరుగుతాయి, వెంబడించేటప్పుడు చాలా ఆటంకాలు జరుగుతాయి. ఇప్పుడు అబ్రహాము దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నాడు? ఒకటా రెండా? నాకు దేవుడు తోడుగా ఉన్నాడు కదా, నాకెందుకు ఈ శ్రమని అబ్రహాం ఎక్కడన్నా అన్నాడా? ఎక్కడ అనలేదు. అబ్రహాము వెళ్తున్న సమయంలో అబ్రహాము వెళ్తున్న సమయంలో కరువు వచ్చింది, తినటానికి కూడా తిండి లేని పరిస్థితులు ఏర్పడ్డాయి, చాలా వేదనకు గురైపోయాడు. ఒక కనానులో ఉండవలసిన వాడు కరువు వచ్చిందని చెప్పేసి ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. అంటే కష్టాంతరమైన పరిస్థితుల్లో కూడా అబ్రహాము దేవుని నమ్మాడు కనుక దేవుని విడిచిపెట్టాడు. ఒక చోట అబ్రహాము భార్యను ఒక రాజు లాక్కొని వెళ్ళిపోయాడు. అబ్రహాముని ఒంటరిగా వదిలేసి ఆయన భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు. కొన్ని యుద్ధాలు జరిగాయి, అయినా దేవుణ్ణి అబ్రహాము విడిచిపెట్టలేదు.
కొడుకుని తీసుకొచ్చి నాకు బలి అన్నప్పుడు కూడా అబ్రహాము దేవుడితో ఏం వాదన పెట్టుకోలేదు. దేవుడు చెప్పినట్టు తన కుమారుని తీసుకెళ్లి బలి ఇవ్వడానికి వెళ్ళిపోయాడు అబ్రహాము. ఇప్పుడు దేవుణ్ణి వెంబడించే వాళ్ళు ఆయన్ని వెంబడించడమే పనిలో ఉండాలి. మనందరము దేవునికి దాసులు. ఎవరికి దాసులు కనుక దాసులు ఏం చేయాలి? దాసుడు యజమాని ఏదైతే చెప్పాడో అది చెయ్యాలి. యజమానుడు ఏం చెప్తున్నాడు అన్నది దాసుడు ఆలకిస్తా ఉంటాడు. ఆయన చెప్పిన పని చేయటానికి సిద్ధపడి ఉండటమే ఆయన నమ్మటం. నిజంగా దేవుణ్ణి వెంబడించాలి అంటే ఆయన మాటలకు లోబడి నడువు. దేవుని మాటలకి లోబడి నడవకుండా దేవుడు నన్ను దీవించట్లేదని ఎప్పుడు అనకు. దేవుడు నన్ను దీవించట్లేదు, నేను ప్రార్థన చేసినా దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదని అనద్దు. ఎందుకంటే నువ్వు దేవుడు చెప్పిన పని చెయ్యట్లేదు కనుకే నువ్వు ముందుకు వెళ్ళట్లేదని ముందు నువ్వు తెలుసుకో. చెట్టే వేయకుండా కాయలు కొయ్యాలని చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. పది రూపాయలు చెట్టేసి వెయ్యి రూపాయలు నోటు కోసుకునే వాళ్ళు చాలా మంది, కొయ్యాలనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని సన్నిధికి వచ్చే ప్రతి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరగాలి, ఇంట్లో ఆరాధన జరగాలి. నీకు మీరే ప్రార్థన చేసుకోవాలి, మోకరించి దేవునితో ఒక సమయం గడపాలి. ఖచ్చితంగా నీ కుటుంబంలో ఒక కూడిక జరగాలి. శ్రమ వచ్చిందన్నో, కష్టం వచ్చిందన్నో, వ్యాధి వచ్చిందన్నో, బాధ కలిగిందన్నో దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. అబ్రహాముకి ఎన్నో శ్రమలు వచ్చినా, ఎన్నో కష్టాలు వచ్చినా దేవుణ్ణి వెంబడిస్తూనే ఉన్నాడు. ఫైనల్ గా అబ్రహాము ప్రపంచంలో ఉన్న వారి కంటే అత్యధికంగా ఆశీర్వదించబడ్డాడు, గొప్పగా ఆశీర్వదించబడ్డాడు అబ్రహాము. తర్వాత ఇంకొక వ్యక్తి ఉన్నాడు, యోసేపు. యోసేపు పడిన కష్టము, యోసేపు పడిన శ్రమ మనం పడి ఉండమేమో. తెలియని జనముల మధ్యకు అబ్రహాము యోసేపు వెళ్ళాడు. యోసేపుని తిట్టారు, యోసేపుని కొట్టారు, యోసేపును అవమానించారు, యోసేపు మీద నిందలేశారు. ఎన్నో శ్రమలకు యోసేపు గురైనా కూడా దేవుణ్ణి వెంబడించడం మానలేదు.
నువ్వే నా దేవుడు, నేను చచ్చినా నేను బ్రతికినా నేను నెట్టున్నా కానీ నువ్వే నా దేవుడు అని యోసేపు దేవుణ్ణి వెంబడిస్తానే ఉన్నాను. చెరసాలలో వేసినా కూడా యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. నిందలేసినా కూడా యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అబ్రహాము కుమారుని దేవుడు అడిగినా కూడా అబ్రహాము దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఈ దే మన ముందున్న భక్తులు ఎవరు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుణ్ణి వెంబడిస్తూనే ఉన్నారు. చిన్న సమస్య వస్తే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. చిన్న కష్టం వస్తే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. చిన్న రోగం వస్తే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. వ్యాధులు కలిగితే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. యేసన్న గారు అనారోగ్యంతో చచ్చిపోతూ కూడా దేవుణ్ణి మహింపరిచాడు. ఇంత సంఘాన్ని నాకు ఇచ్చావు, ఇన్ని లక్షల మందిని నాకు ఇచ్చావు, నువ్వేంది నన్ను రోగంతో చంపుతున్నావు ప్రభు అని ఎక్కడ అనలేదు. ఆయన ప్రారంభంలో దేవుణ్ణి వెంబడించడం ప్రారంభించాడు. చచ్చిపోయేటప్పుడు కూడా దేవునితోనే ఉండి చచ్చిపోయాడు. ఒక విశ్వాసి దేవుణ్ణి వెంబడించాలంటే దేవుణ్ణి మాత్రమే చూడాలి, దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలి. మరి దేన్ని ప్రేమించకూడదు? నువ్వు దేవుణ్ణి ఎప్పుడు ఎప్పుడు వెంబడించగలవు అంటే దేవుణ్ణి ప్రేమిస్తే వెంబడించగలవు. దేవుణ్ణి ప్రేమిస్తున్న వాడు దేవుని ఆజ్ఞలను ప్రేమించాలి, అంటే వాక్యాన్ని ప్రేమించాలి. దేవుణ్ణి వెంబడించడం ఎలా అంటే వాక్యాన్ని వెంబడించడమే. దేవుడు ముందుంటే నువ్వు వెనక నడవటం కాదు. సో నువ్వు నీవు నీ నడక ప్రారంభించు, దేవుడు బ్లెస్సింగ్ ప్రారంభిస్తాడు. ఇక్కడన్నా దేవునితో పర్ఫెక్ట్ గా నడవటం ప్రారంభించి దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి తీసుకెళ్తాడు. చాలా మంది జరుగుతుంది, బాగుంది, అంతా ఓకే, పర్వాలేదు, తింటున్నాం, పనుకుంటున్నాం, తెల్లారుతుంది. ఇది మానవుడు జీవించే సహజ జీవితం, జీవిస్తున్నాం అంతే. దేవుని బ్లెస్సింగ్ గా దేవుని ఆశీర్వాదం కానీ వేరుగా ఉంటది. సర్లే నాకు ముప్పై వేలు జీతం వస్తుంది, ఇంతవరకు చాలు, దేవుడికి నేను ఇచ్చేది ఏందనుకుంటే ఆ ముప్పై వరకే నీ లైఫ్ ఉంటుంది. దేవుడు నాకు ఒక ముప్పై ఇచ్చాడు, ఇది ముప్పైలో నాది కాదు, మిగతాది దేవుడు అని నువ్వు ఇస్తే ముప్పై అరవై చేస్తాడు దేవుడు, తెలియకుండానే చేస్తాడు. అంటే ఇక్కడే ఉండిపోతున్నావు, ఎందుకు ముందుకు వెళ్ళట్లేదంటే దేవుడిని నమ్మట్లా. బ్యాడ్ ఏంటంటే మందిరాలకు వస్తున్నాం, సంఘాలకు వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఆరాధిస్తున్నాం, కానీ దేవుణ్ణి నమ్మట్లా. చాలా మంది కాలక్షేపపు ఆరాధన, కాలక్షేపపు స్థుతి. సో యోసేపు శ్రమల్లో కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు, అబ్రహాము శ్రమల్లో కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. వీళ్ళు దేవుణ్ణి నమ్మారు కనుక ఉన్నారంట. నమ్మకపోతే వెంబడించడం అసాధ్యం. శ్రమ వచ్చింది, నాకు సంబంధం లేదు, నేను నిన్ను బాగా వెంబడిస్తున్నా. అనారోగ్యంగా ఉన్నావు, నాకు సంబంధం లేదు, నేను నిన్ను వెంబడిస్తున్నా.
కుటుంబ సమస్య నాకు సమాధానం సంబంధం లేదు, నేను నిన్ను వెంబడిస్తున్నాను. నీకు ఉద్యోగం కావాలి, నేను నీకే మొదలు పెడతా, నేను నిన్ను వెంబడిస్తా, ఉద్యోగం ఇస్తావా? ఈ నీ అప్పు తీరాలి, నేను వెంబడిస్తా, ఇదిగో నిన్ను కరెక్ట్గా వెంబడిస్తాను, నువ్వు నా అప్పు తీర్చగలవు, నేను నిన్ను వెంబడిస్తాను, అప్పు తీరుస్తాడు. అంటే దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు నువ్వు భయపడవు. అంటే ఇప్పుడు నీకు ఒక సమస్య ఉంది, ఆ సమస్యతో పోరాడేది ఎవరు? దేవుడు. నువ్వెందుకు వరి అవుతావు? అయ్యో సమస్య, అయ్యో ప్రభువా ఏంటిది అది అని ఎందుకు నువ్వు గందరగోళం అవుతున్నావు? మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఏమంటున్నాడు? దేని గురించి చింతపడుకుని నీ చింత యావత్తు నా మీద వేయండి. అరే ఎందుకు నువ్వు వరి అవుతున్నావు? ఎంత బాగాలేదా? నా మీద ఆధారపడు. నీకు చదువు రావట్లేదా? నా మీద ఆధారపడు. నీకు ఉద్యోగం లేదా? నా మీద ఆధారపడు. నీ భర్త సరిలేదా? నా మీద ఆధారపడు. నీ భార్య సరిలేదా? నా మీద ఆధారపడు. నీ బిజినెస్ అభివృద్ధి చెందట్లేదా? నా మీద ఆధారపడు. ముందు నన్ను నమ్ము. అది చూడండి ఆరు ముప్పై మూడులో మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో ఏమన్నాడు?
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి,
కాబట్టి మీరు ఆయన రాజ్యము నీతిని మొదటి వెతుకుని అన్ని ఇస్తానన్నాడు కదా.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
మనం మనం ఎందుకు బ్రేక్ అవుతున్నాం? మనం ఎందుకు అన్ని పొందుకోవట్లేదంటే నమ్మట్లేదు దేవుణ్ణి. నువ్వు నమ్మితే కదా అద్భుతం చూసేది. నమ్మకుండా అద్భుతం ఎలా జరిగిద్ది? దేవుణ్ణి నమ్మకుండా ఆశ్చర్యకార్యం ఎలా చూడగలవు? దేవుణ్ణి నమ్మకుండా అద్భుతం ఎలా చూడగలవు? దేవుణ్ణి నమ్మకుండా ఆశీర్వాదం ఎట్లా వస్తుంది? నువ్వైనా ఆలోచించాలి కదా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వైనా ఆలోచించాలి కదా. దేవుణ్ణి నమ్మకుండా అద్భుతం చూడాలనుకునేవాడు ఎట్ట చూస్తాడు? నమ్మటం నీ వంతైతే, నువ్వు నమ్మితే, నువ్వు నమ్మితే చూస్తావు, నమ్మకుండా చూడలేవు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము చదవండి, రెండు నిమిషం.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను.
ఆ ఆ ఆ నీకు ఇష్టమైతేనే. ఆ ఆ
అందుకు ఆయన చెయ్యి చాపి వారిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని తక్షణమే వారి రోగం శుద్ధి ఆయెను.
ఆ ఆ దేవునికి అప్పచెప్పేశాడు, ఇదిగో నీకు ఇష్టమైతే ఇది చేసే, లేకపోయినట్టుంటా. తర్వాత చూడండి ఎనిమిది పది.
యేసు ఆ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనా నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని.
ఆ ఆ ఆ ఇశ్రాయేలీయులు ఎవరికైనా ఉందా ఈ అన్యుడికున్న విశ్వాసం? లేదు. అన్యులు నమ్ముతున్నారు యేసుక్రీస్తుని బాగా. ఇప్పుడు భర్తను నమ్ముకొని కడ వరకు బతికే స్త్రీలు ఉన్నారు, చచ్చిపోయేదాకా దేవుడు నాకు ఇచ్చాడు, ఇంకా ఆయన ఎలా ఉన్నా తప్పదు, నేను వెంబడించాలి, భర్తను వెంబడిస్తున్నాను. భర్త కొన్నిసార్లు కొట్టచ్చు, భర్త కొన్నిసార్లు తిట్టచ్చు, కొన్నిసార్లు బాధ పెట్టచ్చు, ఇంట్లో గలిబిలి గందరగోళాలు ఏర్పాటు చేయొచ్చు. అయినా కూడా భార్యలు భర్తను విడిచిపెట్టారు. ఎందుకంటే అదొక చట్టం. అలాగనే భర్తను కూడా తిట్టుకున్నా కొట్టుకున్నా భార్యతో కలిసి కాపురం చచ్చిపోయేదాకా చేస్తారు. అది ఎవరంటే క్రీస్తునందున్న వాళ్ళు. శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా, ఒకవేళ భార్యకి బాగలేకపోతే భర్త తిట్టినా అరిచినా భార్య చూసుకునేవారు, భర్తకు బాగలేకపోతే తిట్టినా అరిచినా భర్తలు బాగా చూసుకునే భార్యలు ఉన్నారు. ఏదో తిట్టాడనో కొట్టాడనో భార్య భర్తను వదిలిపెట్టదు, భర్త భార్యను వదిలిపెట్టదు. ఇది చిరకాలం ఉండేసి ఒక కమిట్మెంట్, ఒక చట్టం, ఒక చట్ట ప్రకారం పెళ్లి చేసుకుంటాం కాబట్టి. అలాగనే కష్టం వచ్చిందని, నష్టం వచ్చిందని, వ్యాధి వచ్చిందని, శ్రమలు వస్తున్నాయని, ఆటంకాలు వస్తున్నాయని, ఉద్యోగం లేదని, బిజినెస్ సరిగా లేదని, నా బతుకిట్ట అయిపోయిందని దేవుణ్ణి ఎప్పుడు విడిచిపెట్టరు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ముఖ్యంగా శ్రమలు ఉన్నప్పుడు దేవుణ్ణి వెంబడించుకుని నేర్చుకోవాలి. దేవుడా, నువ్వే మా దిక్కు, నువ్వు లేకపోతే నేను లేను, నీ వలనే ఈరోజు నాకు ఈ స్థితి కలిగింది, నీ వలనే ఈరోజు నేనున్నా, నీ వలనే ఈరోజు నేను బ్రతుకున్నా, నీ వలనే నాకు కుటుంబం, నీ వలనే నాకు బిడ్డలు, నీ ద్వారానే ఈరోజు నేను ఈ సంఘంలో ఉన్నా, ఏదైనా కూడా నీ ద్వారానే అని దేవుణ్ణి ఎప్పుడు వెంబడిస్తూనే ఉండాలి. దేవుణ్ణి విడిచిపెట్టి ఏ పని నీకు ఉండకూడదు. ప్రతి పనిలో దేవుడు ఉండాలి. అబ్రహాము దేవుణ్ణి ఎట్ట వెంబడించాడు, మనం అలా వెంబడించాలి. యోసేపు దేవుణ్ణి ఎట్ట వెంబడించాడు, మనం దేవుణ్ణి అట్ట వెంబడించాలి. దావీదు ఎట్ట దేవుణ్ణి నమ్మాడు, మనం అట్ట నమ్మాలి. దేవుణ్ణి నమ్మితే మటుకు అద్భుతం చూస్తాం, నమ్మకపోతే జీవితంలో అద్భుతం చూడలేము. కామన్ సాదా లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది. అద్భుతం చూడాలంటే దేవుణ్ణి నమ్మాలి. నీ భయంకరమైన సమస్యలన్నీ తీర్చబడాలి అంటే దేవుణ్ణి నమ్మాలి. నీ రోగము నయం అవ్వాలంటే దేవుణ్ణి నమ్మాలి. నీ బిజినెస్ అభివృద్ధి చెందాలంటే దేవుణ్ణి నమ్మాలి. నీ అప్పు తీరాలంటే దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి నమ్మితే మహిమ చూస్తాం, దేవుణ్ణి నమ్మకపోతే చూడలేము. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక.